నా పేరు జీవన్ తేజ. నేను 8వ వార్డు రెవెన్యూ కాలనీలో నివాసం ఉంటున్నాను. మా ఏరియా నందు బోరింగ్ కొన్ని రోజులుగా రిపేర్లో ఉన్నది. వేసవికాలం నీటి ఎద్దడి దృష్ట్యా ఎమ్మెల్యే గారి దృష్టికి ఇట్లా బోర్ రిపేర్లో ఉన్నది, మాకు ఎటువంటి నీరు రావట్లేదని తీసుకెళ్ళగా స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించి బోర్ రిపేర్ చేయించడం జరిగింది. ఇలా చేయించడం వల్ల చాలా కుటుంబాలు నీటి సమస్యల నుంచి పక్కకు వైదొలుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివి చేస్తున్న సురేంద్ర బాబుకు ధన్యవాదాలు.
ఈ ఏరియాలో అసలు వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. మాకు 2 బోర్లు ఉన్నాయి. 2 బోరింగ్లు ఉన్నా కూడా అవి పని చేయకోకుండా నిలిచిపోయినాయి. ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన వెంటనే సారు ఒక్క రోజులోనే రిపేర్ చేపించి వాటర్ సప్లై అయ్యేలాగా చేశాడు. మాకు సారు ఇలా చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఏరియా వాళ్ళందరూ చాలా సంతోషపడుతున్నారు. సార్కి ధన్యవాదాలు.